Hi friends, welcome to my channel konaseema Kaburlu. ఈరోజు మనం konaseema లోని ఒక చరిత్ర కలిగిన ఆలయానికి అయితే వచ్చాం. ఈ ఆలయం ఎక్కడుందంటే Kothapeta మండలం vanapalli గ్రామంలో ఉంది. vanapalli గ్రామ దేవత శ్రీ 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 Pallalamma అమ్మవారి ఆలయం ఇది. ఈ ఆలయానికి త్రేతాయుగం నాటి చరిత్ర ఉంది. ఎందుకంటే త్రేతాయుగంలో సీతాదేవి వనవాసంలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినట్టు ఈ స్థల పురాణం చెబుతుంది. అప్పట్లో ఈ గ్రామాన్ని వానరపల్లిగా పిలిచేవారట, కోతులు ఎక్కువ ఉండేవని. ఈ వానరపల్లి కాలక్రమేణా vanapalliగా మారింది. ఈ vanapalli గ్రామదేవత ఆలయ పురాణాన్ని, స్థల పురాణాన్ని, ఆలయ విశిష్టతలను ఇప్పుడు మనం లోపల ఉన్నటువంటి అర్చకులు ఆసాదులను అడిగి తెలుసుకుందాం. ఓకేనా, రండి. ఫ్రెండ్స్, మనం vanapalli అమ్మవారి ఆలయ ప్రధాన ఆసాదులు సుబ్బారావు గారి దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఈ ఆలయ యొక్క విశిష్టతని, ఈ ఆలయ పురాణాన్ని కూడా ఆయన మాటలో తెలుసుకుందాం.
ప్రధానం కాదులేండి.
చెప్పండి సుబ్బారావు గారు, ఇప్పుడు ఆలయ విశిష్టతలు ఏంటి? దీనికి సీతమ్మవారి వనవాసం టైంలో ఇక్కడికి వచ్చినట్టు, అమ్మవారు ఆ సమయంలోనే ప్రత్యక్షమైనట్టు కూడా చెప్తున్నారు. ఆ విశేషాలు చెప్పండి మా వాళ్ళకి.
అమ్మవారు పూర్వకాలం గౌతమి నది తీరంలో సీతారాములు వనవాస సమయంలో ఇటుగా సంచరించారు.
ఓకే,
మా స్థల పురాణం ప్రకారం సీతారాములు వనవాసానికి వచ్చినప్పుడు ఇటుగా సంచరిస్తూ అమ్మవారు ఒక రాత్రి ఇక్కడ బస చేసినప్పుడు ఆవిడ ఉదయాన్నే ప్రకృతిని ఆరాధించి ఆవిడకి ఒక దేవత కావాల్సి వచ్చి ప్రకృతిని ఆరాధిస్తే ప్రకృతి నుండి ఆవిర్భవించి సీతమ్మ వారికి దర్శనమిచ్చినటువంటి దేవత అంటే పళ్ళాలమ్మ. ప్రకృతి అంటే ప్రకృతి నుంచి వచ్చిన దేవత కాబట్టి, ప్రకృతి అంటే పళ్ళు, ఫలాలు, వనాలు, వృక్షాలు కాబట్టి ప్రకృతి దేవత. అలా కాలక్రమం ఈవిడ Pallalamma అయ్యిందండి. ఈరు సీతారాములు ఇటుగా సంచరించి వెళ్ళినప్పుడు ఆవిడ తీసుకోవాల్సింటే మా ఆవిడ దర్శనం చేసుకుని ఆవిడ మన దర్శనార్థం, ప్రజలందరి శ్రేయస్సు కోసం, ప్రజల దర్శనార్థం అమ్మవారు సీతమ్మవారు అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. వాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠించి ఈ గ్రామస్తులందరూ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ అమ్మవారిని కాలక్రమేణా పళ్ళాలమ్మగా కొలుసుకుంటూ ఆవిడకి అనేక రకాలుగా సేవలు చేసుకుంటూ ఇలా ఉన్నారన్నమాట ఇక్కడ జనం.
ఇప్పుడు అమ్మవారు స్వయంభూ అండి అంటే వెలిసారా లేకపోతే ఎవరు ప్రతిష్ఠించారండి?
సీతమ్మవారి ప్రతిష్ఠ అండి.
సీతమ్మవారు ప్రతిష్ఠించారు,
సీతారాములు వనవాసానికి వచ్చినప్పుడు సీతమ్మవారు అమ్మవారిని ప్రతిష్ఠించారు.
అమ్మవారు ప్రతిష్ఠించారు. అంత ఖ్యాతి గలది
అన్ని యుగాల మాట, యుగాలు అయ్యింది మాట ఉన్నదండి ఈ ఆలయం.
యుగాలు యుగాల నుంచి ఉన్నది ఆలయం. ఇప్పుడు ఇది vanapalli గ్రామదేవతగా కొలుస్తుంటారు.
చాలా గ్రామ దేవత అండి. ఈ vanapalliకి గ్రామ దేవతగా విరాజిల్లుతుందండి.
ఓకే అండి,
పక్కనే కోతుల తోట అనే గ్రామం ఉన్నదండి.
ఓకే.
దాని పూర్వం ఇది వానరపల్లి అండి.
వానరపల్లి నుంచి vanapalli అయింది.
వానరాపల్లి. వానరాపల్లి అయితే అలా ఈ వానరాలు ఉండేది, ఇదంతా అడవి అరణ్యం, వానరాలు ఉండి అంటే ఇదివరకు ఇదంతా.
ఓకే,
అందుకని పక్కన కోతుల తోట అనే గ్రామం ఇప్పటికీ ఉన్నదండి.
ఉంది.
ఆ వానరాపల్లి అలా కాలక్రమేణా వానపల్లిగా విరాజిల్లుతుంది అన్నమాట. అమ్మవారు vanapalli Pallalamma అంటే పెద్ద ఈ చుట్టుపక్కలే కాదండి, ఎక్కడెక్కడో konaseemaకే కాకుండా మన స్టేట్లో కూడా చాలామంది ఎక్కడెక్కడి నుంచి వలసలు వెళ్ళి ఏ బ్రతుకు తెరువు కోసం వెళ్ళిన వాళ్ళు వీళ్ళందరూ కూడా అమ్మవారు అంటే ఆ జాతర సమయానికి ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందండి, వస్తారు.
konaseemaలోనే మంచి ఇక్కడికి వస్తాం. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకుంటే కలిగే ఫలాలు ఏదో ఉన్నాయి కదా కొన్ని.
అమ్మవారిని దర్శించుకోవటం వల్ల మనకి ఇప్పుడు అమ్మవారి పాదాల దగ్గర నక్క ఉంటుందండి. నక్కని పెట్టిన అమ్మవారు ఉండటం అనేది చాలా అరుదు. ఎక్కడో కానీ నక్కను తొక్కి పెట్టిన అమ్మవారు మనకి అమ్మవారు సాక్షాత్తు ఆనాడు పూర్వం అమ్మవారి పళ్ళు పలారాలు పెడుతుంటే నక్క వచ్చి పాడు చేసేది అంటండి. పాడు చేసేస్తుంటే అమ్మవారికి చికాకు కలిగింది. చికాకు కలిగితే ఈ అమ్మవారి విశ్రాంతి తీసుకున్న సమయంలో నక్క అరచడం, అప్పుడు మరి అరణ్యం కదండి ఇది, నక్క అరుపులు గ్రామానికి మంచిది కాదు, ఆవిడికి నిద్రాభంగం కలగడం వల్ల ఆవిడ ఏం చేసిందంటే యథాప్రకారంగా వచ్చి ఒకసారి పాడు చేద్దారని వచ్చేస్తే అమ్మవారికి మంచి ఆగ్రహం వచ్చి అలా తొక్కు తొక్కి పెట్టింది, నక్కను తొక్కి పెట్టింది.
నక్కని తొక్కు పెట్టారు. ఓకే,
అందుకని నక్కను తొక్కిన అమ్మవారిని దర్శించుకుంటే మనకి లక్కు, మనకు అదృష్టం అన్నమాట.
లక్కు బాగుంది.
మనకి ఎంతో అదృష్టం ఉంటే మన అమ్మవారిని దర్శించుకోగలం.
ఓకే ఓకే,
ఎంతోమంది అనుకుంటారు వెళ్ళాలి వెళ్ళాలి, చాలామంది ఇప్పటికీ చెప్తుంటారండి.
అవునండి, అదే నక్క తొక్కు చీర అంటారు కదా, ఆ లక్కు ఈ విధంగా ఉందన్నమాట.
అదండి ఈ విధంగా ఉంటుంది.
ఓకే, నాకు
అమ్మవారి పీఠం కింద బావి ఉంటుందండి, నెయ్యి ఉంటుంది. అప్పుడు ప్రతిష్ఠించినప్పుడు మరి ఎలాగా ఏందో బావి నుంచి మనకు వరద వస్తుంది, ఈ లంకలోకి గోదావరి వరద వచ్చినప్పుడు అమ్మవారికి పీఠం కింద నుంచి జలం వస్తుందండి.
గోదావరి వరద వచ్చినప్పుడు. ఓకే,
అది వారం 10 రోజులు 15 రోజులు అలాగే అమ్మవారి స్నానం ఆశ్రయించి అందులో ఉంటుంది. మేము కైకర్యాలు నైవేద్యాలు అన్నీ పూజలు పునస్కారాలు అన్నీ కూడా అలాగే ఆ వరదలోనే అలా కనిపిస్తుంది.
కనిపిస్తుందండి వాటర్. ఓకే
అలా ఉండిపోద్దండి అక్కడ దాకా అలాగా 15 రోజులు. మన వరకు ఇక్కడ ఫోటో కూడా ఉండేదండి, అది ఆ ఫోటో పోయిందండి మొత్తం.
ఓకే, ఇంకా పంచి ప్రదక్షిణలు ఏమి?
అదండి అమ్మవారు. అమ్మవారు అప్పుడే సీతమ్మవారు ఈ విగ్రహ అమ్మవారిని ప్రతిష్ఠించినప్పుడే చెట్టు వృక్షం కూడా పేరు లేదండి ఆ చెట్టు, పేరు లేని చెట్టు అండి అది.
పేర్లేని చెట్టు అని ఉందండి. అప్పటి నుంచి ఉందండి చెట్టు అది.
అప్పటి నుంచేనండి అమ్మవారి సీతమ్మవారి చెట్టు అండి అది, పేరు లేని చెట్టు అలాగే అప్పటి నుంచి అలాగే ఉంటుంది అన్నమాట.
ఓకే, ఆ చెట్టు పేరు కూడా చెప్పలేము మనం.
పేరు ఎవరో చెప్పలేకపోతున్నారండి. పేరు లేని చెట్టు అది బోర్డు కూడా అలాగే పేరు లేని చెట్టు అని పెట్టారు అన్నమాట.
అవునండి, అవును, చూసాం. ప్రకృతి మాతగా కొలిచేటటువంటి Pallalamma అమ్మవారి ఆలయంలో ఒక వింత అయితే నాకు కనిపించింది. ఇది చూడొచ్చు మీరు, పేరులేని చెట్టు అంట. ఈ చెట్టు కూడా సీతమ్మవారు త్రేతాయుగంలో ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఈ చెట్టు ఉందట. దీనికైతే పేరు లేదని చెప్తున్నారు. ఇది ఒక నాకు వింతలా అనిపించింది. ఏం చెప్పను ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ vanapalli అమ్మవారి జాతర మహోత్సవం కూడా ప్రతి సంవత్సరం మే నెలలో జరుగుతుంది. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కొన్ని సినిమా షూటింగ్లు కూడా ఇక్కడ జరిగినాయి. ఎవరైనా మన konaseema వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ అమ్మవారిని దర్శించుకోండి, మీకు కోరిన కోరికలు తీరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.